హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉల్లికారం అయితే రెడీ చేసుకుందాము. ఈ ఉల్లికారం రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. అలాగే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం ఏమీ లేదు. 4-5 రోజులు బయట ఉన్నా కూడా నిల్వ ఉంటుంది. ఇకపోతే ఈసారి మిక్సీ జార్ అయితే తీసేసుకుని అరగంట ముందు నానబెట్టిన ఎండుమిర్చిని అయితే పేస్ట్ చేసేసుకోవాలి. ఇవైతే నేను మరి మీకు కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే కాస్త ఎక్కువగా వేసుకోండి, తక్కువైన ఇష్టపడే వాళ్ళు కాస్త తక్కువగా వేసుకోండి. నేనైతే 2 పెద్ద ఉల్లిగడ్డలు అయితే తీసేసుకున్నాను. వాటిని ఇలాగ పొడుగ్గా కోసుకుని ముందుగా పేస్ట్ చేసుకున్న దాంట్లో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఈసారి ఉల్లికారానికి అయితే పోపు అయితే వేసేసుకుందాం. నూనె వేడెక్కిపోయాక ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసేసుకుని పోపు అయితే బాగా వేపేసుకోవాలి. ఏమి కూరలేనప్పుడు అయితే సింపుల్గా 2 ఉల్లిగడ్డలు అయితే తీసేసుకుని ఇలా అయితే ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈసారి అయితే పోపు వేగిపోయింది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారం అయితే వేసేసుకుని బాగా కలుపుకుని తగినంత ఉప్పు కూడా వేసేసి బాగా మరి ఒకసారి అయితే కలిపేసుకుని 2 నిమిషాలు మగ్గించుకుంటే మన వేడి వేడి ఉల్లికారం అయితే సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇక సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్.